హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to my channel. Friends, ఇప్పుడిప్పుడే Breaking news అయితే రావడం జరిగిందండి. సూపర్ స్టార్ మహేష్ బాబుకి ప్రమాదం, తీవ్ర దుఃఖంలో కుటుంబం. పూర్తి వివరాలు వీడియోలో తెలుసుకుందాం. వీడియోని మాత్రం ఎక్కడ స్కిప్ చేయకుండా కంప్లీట్గా చూడండి. వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాం. టాలీవుడ్ ఇండస్ట్రీలో సంచలనం చోటు చేసుకుంది. తాజాగా సూపర్ స్టార్ మహేష్ బాబుకి ఈడీ అధికారులు నోటీసులు జారీ చేశారు. ఈ నెల 28న ఉదయం 10:30కి విచారణకు హాజరు కావాలని ఆ నోటీసులో పేర్కొన్నారు. Surana Sai Surya developers money laundering కేసుల్లో ఆయనకు నోటీసులు జారీ అయ్యాయి. అయితే మహేష్ బాబు ఆ రెండు కంపెనీలకు ప్రమోషన్ చేసేందుకు గాను చెక్కు రూపంలో 3.4 కోట్లు, లిక్విడ్ క్యాష్ 2.5 కోట్లు, అంటే మొత్తం 5.90 కోట్లు పారితోషికం తీసుకున్నట్లు ఈడీ అధికారులు గుర్తించారు. మనీ లాండరింగ్కు పాల్పడిన కంపెనీల్లో పెట్టుబడులు పెట్టేందుకు ఆయన ప్రజలను ఇన్ఫ్లుయెన్స్ చేశారనే అభియోగంపై ఆయనకు ఈడీ నోటీసులు జారీ చేస్తున్నట్లు తెలుస్తుంది. సురానా సంస్థ పలు షెల్ కంపెనీలను ఏర్పాటు చేసి అక్రమ లావాదేవీలకు పాల్పడినట్లు ఈడీ అధికారులు గుర్తించారు. బ్యాంకుల్లో నుంచి తీసుకున్న రుణం షెల్ కంపెనీలకు నిధులు బదిలీ చేస్తున్నట్లు విచారణలో తేలింది. ఆ మొత్తాన్ని పెద్ద మొత్తంలో రియల్ ఎస్టేట్ సంస్థల్లో పెట్టుబడులు పెడుతున్నట్లు అధికారులు తేల్చారు. ఈ వ్యవహారంపై ఈడీ మరింత లోతుగా విచారణ జరిపింది. కాగా సురానా గ్రూపుకు అనుబంధంగా పనిచేస్తున్న సాయి సూర్య డెవలపర్స్ హైదరాబాద్లో పలు కంపెనీలకు అక్రమంగా భూములను అమ్మినట్లు తేలడంతో ఈడీ అధికారులు తనిఖీలు చేశారు. మరోవైపు మైనింగ్, కాపర్, సోలార్ వ్యాపారాల్లో ఉన్న సురానా గ్రూప్స్ పెద్ద ఎత్తున మనీ లాండరింగ్కు పాల్పడినట్లు గుర్తించి ఈడీ దాడులు చేసింది. ఈ రెండు సంస్థలు చెన్నై ఎస్బీఐ నుంచి వేల కోట్లు రుణాలు తీసుకున్నారు. అయితే తిరిగి చెల్లించకపోవడంతో 2012లో సురానా గ్రూపుపై సిబిఐ కేసు నమోదు చేసింది. అదేవిధంగా తనిఖీల సమయంలో వారి వద్ద నుంచి అక్రమంగా నిల్వ ఉంచిన 400 కేజీల బంగారం సిబిఐ స్వాధీనం చేసుకుంది. కాగా గతంలో సిబిఐ కస్టడీ నుంచి 103 కేజీల బంగారం మాయమైందని, ఆ 103 కేజీల బంగారం ఏమైందని తేల్చాలని మద్రాసు హైకోర్టు ఉత్తర్వులు జారీ చేసింది. రియల్ ఎస్టేట్, ఎంటర్టైన్మెంట్తో పాటు పవర్ సెక్టార్లోని సురానా గ్రూప్ పెట్టుబడులు పెట్టి వ్యాపారం చేస్తుంది. ఈ క్రమంలోనే తాజాగా ఆ రెండు కంపెనీలకు ప్రమోషన్ చేసిన సూపర్ స్టార్ మహేష్ బాబుకు ఈడీ అధికారులు నోటీసులు ఇవ్వడం హాట్ టాపిక్గా మారింది.